హాయ్, ఈరోజు మనం చుక్కకూర టమాటా ఎలా ఉందాం చూద్దాం. దానికి కావాల్సిన పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, చుక్కకూర, చింతపండు నానబెట్టుకుని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ముందు పెనం పెట్టి అందులో మనం కొద్దిగా చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడాక కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవి ఇలా ఏగుతుండగా మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి ఇలా కొద్దిగా బాగా వేగాలి. వేగిన తర్వాత మళ్ళీ టమాటా వేసుకోవాలి మనం. ఈ లోపల చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది పిసుక్కుందాం. ఉల్లిపాయలు ఇలా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు బాగా మగ్గాలి. ఇందులో మనం ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకుందాం. ఈ టమాటాలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా టమాటా మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు వేసుకోవాలి.
ఈ చింతపండు పులుపు ఎందుకంటే ఆకుకూరలో చుక్కకూర కదా, వాత చేయకుండా ఉండడానికి ఇది హెల్ప్ చేస్తుంది మనకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చింతపండు వేసుకోవడం వల్ల. ఇది ఇంకొంచెం దగ్గరికి అయ్యాక అప్పుడు ఆకుకూర వేసుకుందాం. ఇలా మొత్తం నూనె అంతా పైకి తేలాక మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో ఆకుకూర చుక్కకూర ఉంది కదా, ఆ చుక్కకూర వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఆకుకూర వేసాక మూత పెట్టకూడదు. మూత పెడితే ఆకుకూర నల్లగా అయిపోతుంది. మూత పెట్టకపోతే ఈ గ్రీనిష్లోనే ఉంటుంది. ఈ చుక్కకూర త్వరగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అయిపోతుంది. అన్ని ఆకుకూరలాగా ఎక్కువసేపు మగ్గవలసిన అవసరం ఉండదు. ఇలా బబుల్స్ పైకి తేలిపోయిందంటే మన కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం కట్టేసుకుందాం. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చుక్కకూర టమాటా కర్రీ రెడీ.